ఈరోజు మనుషులు సమాధానం కొరకు ఎదుగుతున్నారు, శాంతి కోసం ఎదుగుతున్నారు, రక్షణ కొరకు ఎదుగుతున్నారు, సంతోషం ఎక్కడ దొరుకుద్దని ఎదుగుతున్నారు, ఎక్కడ నెమ్మది కలుగుద్ది అని ఎదుగుతున్నారు, ఎక్కడికి వెళితే ప్రాణానికి విశ్రాంతి కలుగుద్దని ఎదుగుతున్నారు, ఎక్కడికి వెళితే నా బ్రతుకు బాగుంటుంది అని వెతుకుతున్నారు. అయితే దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, యోబు గారు ఆచితూచి మాట్లాడుతున్న మాట, ఆయన రాసిన మాట, ఆయన అనుభవించిన మాట ఏంటంటే, ఎవరితో మా ఎక్కడికి వెళ్ళినా, లేకపోతే ఏ ప్లేసెస్కి వెళ్ళినా, ఏ వ్యక్తితో మనం సహవాసం చేసినా మనకు సహవాసం ఆ చేసినా మనకి నెమ్మది కలగదు కానీ, సమాధానం కలగదు కానీ, సంతోషం రాదు కానీ, యేసయ్యతో మాత్రమే సహవాసం చేస్తే మనకు సమాధానం కలుగుద్ది అని ఉంది. ఎందుకంటే సమాధానమునకు కర్త యేసు ప్రభువారు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం చదువుకుంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయనతో సహవాసం చేస్తేనే మనకు సమాధానం దొరుకుద్ది. ఆయన సమాధానమునకు కర్త. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నాకు సమాధానం ఇవ్వా ఇవ్వా నాకు సమాధానం ఇవ్వా బ్రదరు, నాకు.